ఈ పరిచర్యను బహుమానంగా ఇచ్చినాడు. నాతో పాటు కలిసి అనండి, మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను. ఇప్పుడు మీరు ఆగండి. ఈ మనిషి భయపడకుండా అధైర్యపడకుండా ఉండటానికి గల కారణం ఏంటో తెలిసిన, మహిమ కలిగిన సంఘాన్ని నా దేవుడు బహుమానంగా ఇచ్చాడు. నా ఇంటికి నా దేవుడు ఇచ్చిన కానుక ఏంటో తెలుసా? నాకు, నా పిల్లలకి, నా ఇంట్లో ఉన్న నా భర్తకి, నా ఇంటికి నా దేవుడు ఇచ్చిన బంగారు లాంటి కానుక ఏంటంటే ఆత్మ సంబంధమైన సంఘాన్ని నా దేవుడు నాకు ఇచ్చినాడు. నిర్హేతకముగా పరిచర్య చేసే యాజకుల్లాంటి ఆత్మీయ తండ్రులను నా దేవుడు మాకు ఇచ్చినాడు. మేము మీ బహుమానం కాదా?